గుంటూరు జిల్లా తురకపాలెంలో విషాదం నెలకొంది. అంతు చిక్కని వ్యాధితో గ్రామంలో 30 మంది మృత్యువాత పడ్డారు. 5 నెలల్లోనే 30 మంది మృతి చెందడంతో గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. గ్రామ సరిహద్దులో వేసిన బొడ్రాయే కారణమని గ్రామస్తులు చెప్తున్నారు. ఇప్పటికే గ్రామంలో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయగా ఇంటింటా మెడికల్ సిబ్బంది బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నారు. అటు గ్రామంలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని కలెక్టర్ నాగలక్ష్మి సందర్శించారు. బ్లడ్ శాంపిల్స్, నీటి నమూనాలను సేకరించినట్లుగా కలెక్టర్ వెల్లడించారు. ఇక తురకపాలెం గ్రామ పొలిమేర నుంచి మరింత సమాచారం మా గుంటూరు ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు.
నెలలో ఆ గ్రామంలో 30 మంది మృతి చెందడంతో ఒక్కసారిగా కూడా ఉలిక్కిపడినటువంటి పరిస్థితి అయితే కనపడింది. ప్రధానంగా కూడా ఆ గ్రామానికి సంబంధించి ఏదైతే తురకపాలెం అనే గ్రామం ఉందో ఆ గ్రామంలో ఒక 5 నెలల వ్యవధిలోనే మొత్తంగా కూడా 30 మంది మృతి చెందారు. ఈ మృతి చెందటానికి ఈ ప్రధాన కారణం మాత్రం ఇక్కడ ఉన్నటువంటి బొడ్డురాయి అని చెప్పి తెలియజేస్తున్న పరిస్థితి ఉంది. ఏదైతే గౌడ్రాయి ఇప్పుడు ప్రజెంట్ మన కెమెరామెన్ లక్ష్మణ్ చూపిస్తున్నటువంటి గౌడ్రాయి ఏదైతే ఉందో ఇది దక్షిణ వైపు, అంటే బొడ్డురాయి అంటే గ్రామానికి సంబంధించి సెంటర్ పాయింట్గా ఉంటుంది. అదే విధంగా కూడా ఈ గౌడిరాయి అనేది మాత్రం గ్రామానికి సంబంధించి మొత్తం 4 దిక్కులు ఏవైతే ఉంటాయో గ్రామ హద్దుల్ని తెలియజేస్తూ ఈ రాళ్లనైతే ఏర్పాటు చేస్తారు. అటువంటి పరిస్థితుల్లోనే మొన్న జరిగినటువంటి జాతర ఏదైతే ఉందో జాతరకు సంబంధించి గౌడ్రాయిలను అయితే గ్రామానికి సంబంధించిన సరిహద్దులను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ 5 నెలల వ్యవధిలో మొత్తంగా కూడా 30 మంది చనిపోవడంతో పెద్ద ఎత్తున కూడా సంచలనంగా మారింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో గ్రామస్తులు కొంతమంది మాత్రం ఇక్కడ ఈ గౌడ్రాయి వేసిన తర్వాత, అంటే దక్షిణ వైపు గౌడ్రాయి అంటే దక్షిణ వైపు సరిహద్దు గ్రామానికి సంబంధించినటువంటి ఈ సరిహద్దుగా ఈ గౌడ్రాయి వేసిన తర్వాత మాత్రం గ్రామానికి అరిష్టం జరిగింది. దాని కారణంగానే ఇక్కడ 30 మంది చనిపోయారని చెప్తున్నారు. అంటే చనిపోయినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ ఏ కారణాలతో చనిపోయారు అనేది తెలియకుండా, ఏ వ్యాధో అనేది కూడా తెలియకుండా కూడా మృతి చెందారు అని వాళ్ళైతే చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రధానంగా కూడా జిల్లా సిబ్బంది మొత్తం కూడా ఇక్కడికి రావడం జరిగింది. రెవెన్యూ సంబంధించి కానీ మెడికల్కి సంబంధించి కానీ సిబ్బంది రావడం జరిగింది. వాళ్ళు అయితే మాత్రం గ్రామస్తులకు సంబంధించి వాళ్ళైతే కోరుకున్నటువంటి ఈ అరిష్టంగా ఉన్నటువంటి గౌటు రాయి ఏదైతే ఉందో దాన్ని తొలగించడానికైతే తొలగించే పరిస్థితి కనపడింది. కొద్దిసేపటి క్రితమే ఇక్కడ గౌటు రాయిని అయితే తొలగిస్తూ ఉన్నారు. అయితే ఈ ప్రధానంగా కూడా ఇక్కడ వైరస్ మూలానే ఈ గ్రామంలో ఉన్నటువంటి 30 మంది మృతి చెందారు అని ఒక పక్కన చెబుతున్నప్పటికీ కూడా అంతు చిక్కని వ్యాధులతో మృతి చెందారు కాబట్టి ఏదైతే గౌడు రాయి ఉందో ఈ రాయిని సక్రమంగా ఏర్పాటు చేయకపోవడమే కారణమని చెబుతూ ఉన్నారు. ప్రధానంగా ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే మాత్రం ఇక్కడ కొంతమంది గ్రామస్తులు అయితే ఉన్నారు. ఈ గ్రామస్తులు కనుక మనం చూస్తున్నట్టయితే మాత్రం చెప్పండి, అసలు ఈ గ్రామానికి సంబంధించి ఇంతమంది మృతి చెందారు, గతంలో ఎప్పుడన్నా ఈ విధమైన జరిగిందా, లేకపోతే ఈ రాయే కొంత కారణం అని అంటున్నారు గౌడు రాయి, ఇది ఎంత మటుకు వాస్తవం?
ఇంత ముందు కూడా జరిగినాయి కదండి, ఇంతగా లేవు.
ఇంతగా లేవు. దీనివల్లనే వాళ్ళకి అనుమానం వస్తుంది. దాన్ని సరి చేయడానికి మేము ప్లాన్ చేసి చేస్తున్నాం. అది ఊళ్ళో కూడా చనిపోతున్నారు, కానీ ఆరోగ్యరీత్యా చనిపోతున్నారు మేము అనుకుంటున్నాము. ఇదే కారణం అని చెప్పి వాళ్ళు అంటున్నారు. మనకు వాదనలతో సరి చేసుకుందాం అని చెప్పి సరి చేస్తున్నాం.
అంటే జాతర జరిగిన తర్వాతనే ఎప్పుడైతే ఈ గౌడ్రాయిని ఏర్పాటు చేశారో అప్పటి నుంచే ప్రారంభమైంది. అంతు చిక్కని వ్యాధులతో మృతి చెందుతున్నారు అని అంటున్నారు. అది ఎంతమటికి వాస్తవం?
అది కరెక్ట్ కాదని మేము నమ్ముతున్నామండి. ఇప్పుడు రాయి వల్ల అది బాగు చేయటానికి చేసాం కానీ ఊరిని చెడిపోవటానికి చేయలేదు. కాబట్టి ఏ కులమైనా ఎవరైనా ఒకటే మాకు, అంతేగాని ఇంకో కులానికి ఒకటి ఇంకో కులానికి ఒకటి మేము చేయమండి. అది అట్లా అదే మేము చేసాము. అది దానివల్ల అనుమానం అంటున్నారు కాబట్టి దాన్ని సరి చేస్తున్నాం మేము ఇప్పుడు దగ్గరుండి. అది.
అంటే ఏదైతే ఈ గౌటురాయికి సంబంధించిన వివాదం ఏదైతే ఉందో ఈ వివాదానికి సంబంధించి మాత్రం కొంత క్లారిటీ అనేది వచ్చింది. అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు అంటే ఈ సౌత్ సైడ్ ఉన్నటువంటి గ్రామానికి దక్షిణం భాగాన ఉన్నటువంటి గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడే మేము ఎక్కువ మంది చనిపోతున్నాం, ఈ గౌడ్రాయి కారణమని చెప్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళ సంబంధించినటువంటి ఏదైతే వాళ్ళు కోరిన విధంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి గౌడరాయి ఏదైతే ఉందో దాన్ని తొలగిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే ఈ గ్రామానికి సంబంధించి ఒక పక్కన డిఎంహెచ్ఓ కానివ్వండి, మరో పక్కన కలెక్టర్ కానివ్వండి, అందరూ కూడా ఇక్కడికి రావడం విజిట్ చేయడం జరిగింది. అదేవిధంగా కూడా ఇక్కడ అసలు ఏం జరుగుతుంది, ఇక్కడ చనిపోయినటువంటి కానీ కారణం ఏంటి అనే దాని మీద వాళ్ళైతే మాత్రం పెద్ద ఎత్తున కూడా ఇక్కడికి వైద్య సిబ్బంది రావడం, ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి వెళతాం, అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి బ్లడ్ శాంపిల్స్ తీస్తున్నారు. అదేవిధంగా కూడా వాళ్ళ యూరిన్ శాంపిల్స్ కూడా తీస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ప్రధానంగా కూడా ఇప్పటికే ల్యాబ్కి పంపించడం జరిగింది. ల్యాబ్కి సంబంధించినటువంటి ఈ రిపోర్ట్స్ అనేది ఈ రోజు రావడం అనేది జరుగుతుంది. ప్రధానంగా ఇక్కడ కొంతమంది అయితే మాత్రం లిక్కర్ హ్యాబిచువల్గా ఉండటం వల్ల 7 మంది మృతి చెందారని చెబుతున్నారు. మిగతా వాళ్ళు ఏ విధంగా మృతి చెందారనే దాని మీద మాత్రం కొంత బ్యాక్టీరియా అనేది వైరస్ కొత్త బ్యాక్టీరియా రావడం వల్ల ఆయన మృతి చెందారని చెబుతూ ఉన్నారు. అలాగే ఇక్కడైతే మాత్రం పారిశుద్ధ్యానికి సంబంధించి కార్యక్రమాలను చేస్తూ ఉన్నారు. గ్రామంలో ఉన్నటువంటి ఈ మొత్తం పారిశుద్ధ్యం చేస్తున్నటువంటి పరిస్థితి, అలాగే ఇక్కడ వాటర్ కూడా కంటామినేషన్ కాకుండా చూస్తున్నటువంటి పరిస్థితి కనపడింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తుల మనోభావాలకి సంబంధించి గౌడ్రాయి అనేది ఏదైతే ఉందో ప్రజెంట్ అయితే తొలగిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో రవికృష్ణ, Prime9 News, Thurakapalem నుంచి.